ఇక విజయనగరం జిల్లా నెల్లిమర్లలో ఉత్తరాంధ్రతో పాటు ఒడిషా రాష్ట్ర ప్రజలకు అపర సంజీవినిగా Maharaja Institute of Medical Sciences బోధన ఆసుపత్రి పనిచేస్తూ ఉంటుంది. దివంగత అల్లూరి మూర్తిరాజు నేతృత్వంలో శ్రీ రామ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ మిమ్స్ను స్థాపించిన గత ఇరవై సంవత్సరాలుగా రోగులకు అత్యాధునిక పరికరాలతో శస్త్రచికిత్సలు చేసి వైద్య సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రి ప్రస్తుత చైర్మన్ అల్లూరి సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో వివిధ కోర్సులకు సంబంధించి రెండు వేల మంది విద్యార్థులకు ఐదు వందల అరవై మంది ఫ్యాకల్టీల ద్వారా బోధన అందిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో బోధన ఆసుపత్రిని నిర్వహిస్తున్నారు. తొందరలోనే సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకున్న బోధన ఈ బోధన ఆసుపత్రి డీన్ లక్ష్మీకుమార్ తెలిపారు.
Maharaja Institute of Medical Sciences college రెండు వేల మూడులో ప్రారంభమైంది. అప్పుడు చైర్మన్ గారు లేట్ అల్లూరు మూర్తిరాజు గారికి ఒక కల ఉండేది, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి సేవ చేయడానికి ఈ హాస్పిటల్ ద్వారా ఇది ఉత్తమమని తలుచుకొని అప్పట్లో ఆయన శ్రీరాముల వారి సహకారంతో ఈ కాలేజీని స్థాపించారు. అప్పటి నుంచి నిరాఘాటంగా గత ఇరవై ఏళ్ళగా ఇది మొదట్లో వంద సీట్ల నుంచి ఇప్పుడు నూట యాభై సీట్లకు ఎదిగి ప్రస్తుతం గత సంవత్సరం నుంచి రెండు వందల సీట్లతో ఎంబీబీఎస్ సీట్లతోనూ దాదాపు నూట యాభై మంది పీజీ సీట్లతోనూ విరాజిల్లుతోంది. ఉత్తమమైన సేవలు అందిస్తూ ఉత్తరాంధ్ర ప్రజలకే కాకుండా ఒరిస్సా నుంచి వచ్చే పేషెంట్లకు కూడా చాలా సహాయకారిగా ఉంటుంది ఈ హాస్పిటల్. ప్రస్తుతం చైర్మన్ గారు అల్లూరి సత్యనారాయణరాజు గారు, మేమంతా గౌరవంగా బాబాయ్ గారు అని పిలుచుకుంటాము. మరియు మేనేజింగ్ ట్రస్టీ డాక్టర్ ప్రవీణ్ వర్మ గారు, ఆయన ఎండి జనరల్ మెడిసిన్. సో ఆయన సహకారం కూడా ఈ విద్యాలయం డెవలప్ కావడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయన మెడికల్ పర్సన్ కాబట్టి. ఈ కాలేజీలో ప్రస్తుతం పీజీ సీట్లు, సూపర్ స్పెషాలిటీ సీట్లు కూడా తెచ్చుకోవడానికి అతి త్వరలో ఆ విభాగం పూర్తి అయిపోయింది. ఇంకొక నాలుగు ఐదు నెలల్లో సూపర్ స్పెషాలిటీ విభాగం కూడా స్టార్ట్ అవుతుంది. సో దానితో మన ప్రజలకి, ఒరిస్సా ప్రజలకి, చుట్టుపక్కల వాళ్ళకి ఎంతో సహాయకారిగా ఉంటుంది. అల్లూరి మూర్తిరాజు కళ నెరవేరుతుంది. అలానే కాకుండా దాదాపు ఐదు వందల మంది ఫ్యాకల్టీ మెంబర్స్తో, దాదాపు వెయ్యి మంది పైన నాన్ టీచింగ్ ఫ్యాకల్టీతో ఈ కాలేజ్ సర్వం సహా అన్ని వేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు ఉపయోగపడడానికి, ప్రజలకు ఒక భరోసా ఇచ్చి ఇక్కడ డాక్టర్లు ఉన్నారు, ఉత్తమమైన వైద్యం సహాయం లభిస్తుంది, ఉత్తమమైన వైద్య పరికరాలు ఉన్నాయని భరోసా ఇస్తూ మేము ముందుకు వెళ్తున్నాము. ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉత్తరాంధ్ర ప్రజలకి ఈ మేనేజ్మెంట్ తరఫున వేడుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. ఇక్కడ శస్త్రచికిత్సలు చాలా గొప్పగా నైపుణ్యమైన వైద్యులతో జరుగుతున్నాయి. కార్డియాలజీ విభాగం దగ్గర నుంచి, నెఫ్రాలజీ, పీడియాట్రిక్ స్పెషాలిటీ దగ్గర నుంచి స్పెషలిస్టులు కూడా వచ్చి ఇక్కడ పేషెంట్లకి అనుకూలంగాను ఉత్తమమైన వైద్యం అందిస్తున్నారు. అదే కాకుండా గైనికు, శత ప్రసూతి వైర విభాగం దగ్గర నుంచి కూడా ఇక్కడ వైద్యం సహాయం జరుగుతున్నాయి. అన్ని విధాల ఉత్తమమైన చికిత్స అందించడంలో ఈ కాలేజీ చాలా ప్రాధాన్యం వహిస్తుంది. నిజం చెప్పాలంటే ఈ కాలేజీ ప్రైవేట్ కాలేజీలో ఉత్తరాంధ్రలో ఇది ఫస్ట్ మొట్టమొదటి ప్రైవేట్ కాలేజీ. ఆ సీనియారిటీ దీనికి ఉంది. దానివల్ల ప్రజలకి ఈ విద్యాలయం మీద చాలా నమ్మకం ఉంది. కోవిడ్ సమయంలో కూడా అందరూ ప్రశంసలు పొందే విధంగా ఈ కాలేజీ చాలా ఉత్తమమైన వైద్యం అందించి చాలామందిని ప్రాణాలు కాపాడి కలెక్టర్ గారి చేత, మంత్రుల చేత కూడా ప్రశంసలు పొందిన కాలేజీ ఈ కాలేజీ. కోవిడ్ సమయంలో కూడా అదే నైపుణ్యము, అదే ఉన్నత విలువ ఇస్తూ అత్యాధునికమైన ఎక్విప్మెంట్తో పేషెంట్లకి ఉత్తమమైన శస్త్రచికిత్స, మెడికల్ వైద్య విభాగంలో దగ్గర నుంచి అన్ని విభాగాల్లో కూడా, ఏమైనా ఎముకల విభాగం, ఆర్థోపెడిక్స్లో కూడా ఉత్తమమైన వైద్యుల చేత ఉత్తమమైన వైద్య చికిత్స అందిస్తున్నాము. అలా ఇంకా ముందుకు కొనసాగుతూ ఇంకా స్టేట్లో కూడా the best అనిపించుకునే విధంగా మేనేజ్మెంట్ వారు కూడా డబ్బుకి వెనకాడకుండా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ the best of the best service ఇవ్వడానికి వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్నారు. మా డాక్టర్లు అందరూ కూడా వారికి తగ్గట్టుగా the best service ఇవ్వడానికి మేము కృషి చేస్తున్నాము. ఈ సదావకాశాన్ని, ఈ సహాయక కలిగిస్తున్న ఈ కాలేజీని ప్రజలు పూర్తిగా వినియోగించుకుంటారని, అదే మాకు, మా విద్యాలయానికి, మా యాజమాన్యానికి సంతృప్తి ఇస్తుందని సవినయంగా విన్నవించుకుంటున్నాను.